Hello, good morning. This is D S R with morning news. వెలుగు దినపత్రికలో ముఖ్యాంశాలు. హైదరాబాద్లో కొత్త IT park, నాలుగు వందల యాభై కోట్ల పెట్టుబడులకు క్యాపిటల్ ల్యాండ్ కంపెనీ ఒప్పందం. సీఎం రేవంత్ రెడ్డితో ఉన్నత స్థాయి సమావేశంలో ప్రకటన. పది లక్షల చదరపు అడుగుల విస్తీర్ణంలో ఏర్పాటు. హైదరాబాద్ అభివృద్ధిలో మరో మైలురాయిగా నిలుస్తుందన్న సీఎం. ముగిసిన సింగపూర్ పర్యటన. నేడు దావోస్కు సీఎం బృందం. ఇరవై నాలుగున తిరిగి రాష్ట్రానికి రాక. అభివృద్ధిని అడ్డుకునే వాళ్లకు బుద్ధి చెప్పాలి. దొరల పాలన నుంచి తెలంగాణ విముక్తి పొంది ప్రజలు తెలంగాణగా మారింది. ఉద్యమ పంతాలోనే రాష్ట్రాన్ని పునర్నిర్మించుకుందాం. రాష్ట్ర సాధన ఉద్యమంలో ద్రోహులను తరిమివేసినట్లే ఇప్పుడు తెలంగాణ అభివృద్ధిని అడ్డుకుంటున్న వారిని బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. తెలంగాణ కల్చరల్ సొసైటీ ప్రోగ్రాంలో సీఎం రేవంత్. నేడు ట్రంప్ ప్రమాణం. రెండోసారి అమెరికా ప్రెసిడెంట్గా రిపబ్లికన్ నేత బాధ్యతలు. వాషింగ్టన్లో మైనస్ ఆరు డిగ్రీలకు పడిపోయిన ఉష్ణోగ్రతలు. క్యాపిటల్ బిల్డింగ్ లోపలే ప్రమాణ స్వీకారం. ట్రంప్ పాలసీలకు వ్యతిరేకంగా వేలాది మంది నిరసనలు. వాషింగ్టన్ అంతటా భద్రత కట్టుదిట్టం. ముందుగా చైనా, భారత్లో పర్యటించే ఛాన్స్. ఏజ్ను ఆపే ఏఐ. చర్మ కణాలను యంగ్ స్టెమ్ సెల్స్గా మార్చేందుకు పరిశోధనలు. ప్రోటీన్లు రీఇంజనీరింగ్కు ప్రత్యేక టూల్స్గా రూపొందించిన ఓపెన్ ఏఐ సక్సెస్ అయితే మనుషుల జీవితకాలాన్ని పదేళ్లకు పెంచేందుకు ఛాన్స్. గూగుల్ కూడా రంగంలోకి. యాంటీ ఏజింగ్ పరిశోధనలపై గూగుల్ కంపెనీ కూడా ఇదివరకే రంగంలోకి దిగింది. ప్రోటీన్ల నిర్మాణాలను నిమిషంలో గుర్తించి వాటిని రీ ఇంజనీరింగ్ చేసే ఆల్ఫా ఫోల్డ్ అనే ఏఐ టూల్స్ను నాలుగేళ్ల కిందటే సృష్టించింది. ఒక్కో ప్రోటీన్ ఎలా పనిచేస్తుంది, ప్రోటీన్లు ఇతర కణాలతో ఎలా ఇంటరాక్ట్ అవుతాయన్న విషయాన్ని ఆల్ఫా ఫోల్డ్ గుర్తిస్తున్నది. ఇప్పటిదాకా దాదాపు ఇరవై కోట్ల ప్రోటీన్ స్ట్రక్చర్లను ఆల్ఫా ఫోల్డ్ టూల్స్గా గుర్తించగా ఆ సమాచారాన్ని ప్రత్యేక డేటాబేస్లో గూగుల్ భద్రపరిచింది. మహాకుంభమేళలో భారీ అగ్ని ప్రమాదం. ప్రయాగ్రాజ్లో జరుగుతున్న మహాకుంభమేళలో ఆదివారం భారీ అగ్ని ప్రమాదం జరిగింది. సుమారు తొంభై వరకు టెంట్లు కాలి బూడిదయ్యాయి. భక్తులు, సాధువులు భయంతో పరుగులు తీశారు. ముగ్గురు బందీలు రిలీజ్. హమాస్ నిర్బంధం నుంచి ఆదివారం సాయంత్రం ముగ్గురు మహిళలు విడుదలయ్యారు. గాజా స్ట్రీప్లో బందీలను హమాస్ మిలిటెంట్లు రెడ్ క్రాస్ బృందానికి అప్పగించారు. దీంతో ఇజ్రాయెల్ హమాస్ మధ్య ఆదివారం నుంచి కాల్పుల విరమణ ఒప్పందం అమల్లోకి వచ్చింది. ఖోఖో వరల్డ్ కప్లో ఇండియా డబుల్ ధమాకా. ఖోఖో వరల్డ్ కప్లో ఆతిథ్య ఇండియా డబుల్ ధమాకా ముగించింది. మెన్స్, విమెన్స్గా టీమ్స్ మెగా టోర్నీలో విజేతలుగా నిలిచాయి. ఆదివారం రాత్రి జరిగిన ఫైనల్లో ప్రతీక్ వైకర్ కెప్టెన్సీలో మెన్స్ టీం యాభై నాలుగు ముప్పై ఆరు తేడాతో నేపాల్ను ఓడించి ట్రోఫీ గెలిచింది. రాష్ట్రంలో ఇండ్లు లేని కుటుంబాలు ముప్పై లక్షలు. ప్రతి జిల్లాలో యావరేజ్గా తొంభై వేల ఫ్యామిలీలకు ఇండ్లు లేవు. సొంతంగా జాగా కూడా లేనోళ్ళు పదకొండు పాయింట్ అరవై లక్షలు. జీహెచ్ఎంసీ పరిధిలోనే ఎక్కువ కుటుంబాలు. ఇందిరమ్మ ఇండ్ల సర్వేలో వెల్లడి. సర్కార్కు చేరిన లెక్కలు.
నలభై వేల కోట్లు ఇవ్వండి కేంద్రానికి రాష్ట్ర సర్కార్ విజ్ఞప్తి. కేంద్ర బడ్జెట్లో కేటాయింపులు చేయాలని ప్రపోజల్స్. ఏపీతో సమానంగా తెలంగాణను చూడాలి. Metro, Musi, future city, triple R ప్రాజెక్టులకు నిధులు ఇవ్వండి. స్పోర్ట్స్ స్కిల్ వర్సిటీలకు సహకారం అందించాలి. కేంద్ర పథకాల కింద ఇచ్చే నిధులు పెంచాలి. ఐఐఎం, కేంద్ర విద్యాలయాలను నవోదయ ఏర్పాటు చేయాలి. పెండింగ్ నిధులన్నింటినీ విడుదల చేయాలని వినతి. లబ్ధిదారుల ఎంపిక గ్రామ సభల్లోని రేషన్ కార్డులు సహా పథకాలకు కూడా డిప్యూటీ సీఎం బట్టి ఎలాంటి అపోహలు పెట్టుకోవద్దు. అర్హులందరికీ న్యాయం చేస్తాం. రేషన్ కార్డులపై కొందరు కావాలని అపోహలు సృష్టిస్తున్నారని ఫైర్. నీళ్లు కావాలి, నిర్వహణ వద్దు. ఉమ్మడి ప్రాజెక్టులపై ఏపీ తీరిది. శ్రీశైలం, నాగార్జున సాగర్, పెద్దవాగు మెయింటెనెన్స్ గాలి కొదిలేసిన పక్క రాష్ట్రం. వాళ్ళ ఆపరేట్ చేస్తున్న శ్రీశైలం పంపులో భారీ గొయ్యి ఏర్పడినా రిపేర్లు చేయట్లేదు. మనం ఆపరేట్ చేస్తున్న సాగర్లో సగం చెరబట్టి మరమ్మతులకు మాత్రం పైసా ఇవ్వట్లేదు. పెద్దవాగు విషయంలో అదే తీరు. కేఆర్ఎంబీ, బీఆర్ఎంబీలకు మరోసారి ఫిర్యాదు చేసే యోచనలో తెలంగాణ. టీచర్ల మ్యూచువల్ డీల్స్ వంద కోట్లు కోరుకున్న చోట ట్రాన్స్ఫర్ కోసం ఉపాధ్యాయుల మధ్య దందా. అందిన కాడికి రాబట్టుకుంటున్న కొందరు రిటైర్ కాబోయే టీచర్లు హైదరాబాద్ శివార్లో పోస్టింగ్ కోసం యాభై లక్షల వరకు డిమాండ్. జిల్లా కేంద్రాల్లో పోస్టుకు ఇరవై లక్షల నుంచి ముప్పై లక్షలు, కనీసం పదిహేను లక్షలు ఇస్తేనే మొదటి అండర్ టేకింగ్ లెటర్. పరస్పర బదిలీలకు ఇటీవలే సర్కార్ పచ్చజెండా. విచారణ జరిపితే బయటపడనున్న దందాల బాగోతం. ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పు రాష్ట్రపతి ఉత్తర్వులకు విరుద్ధం. తీర్పు అమలు చేయాలంటే ఆ ఉత్తర్వులు ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ను సవరించాలి. కంచె ఐలయ్య. బీజేపీ అధికారంలో ఉన్న రాష్ట్రాల్లో వర్గీకరణపై సైలెంట్గా ఉందని వ్యాఖ్య. ఎస్సీ వర్గీకరణ జడ్జిమెంటుపై రౌండ్ టేబుల్ మీటింగ్, పలు సలహాలు సూచనలు ఇచ్చిన మేధావులు. ఈనాడు దినపత్రికలో హెడ్లైన్స్. నాలుగు వందల యాభై కోట్లతో IT park, పది లక్షల చదరపు విస్తీర్ణంలో హైదరాబాద్లో ఏర్పాటు చేయనున్న క్యాపిటల్ ల్యాండ్. సీఎం రేవంత్ రెడ్డితో చర్చల అనంతరం ప్రకటన. ముఖ్యమంత్రి బృందం సింగపూర్ పర్యటన పూర్తి. చివరి రోజు వరుసగా పారిశ్రామికవేత్తలతో భేటీలు. Capital land senior executive director Manohar కియాతానికి జ్ఞాపిక అందజేస్తున్న సీఎం రేవంత్ రెడ్డి. చిత్రంలో గౌరీశంకర్, నాగభూషణం, మంత్రి శ్రీధర్ బాబు, జేఎస్ రంజన్. దావోస్కు పయనం, పెట్టుబడులే లక్ష్యం. ట్రంప్ ప్రమాణం నేడే. వాషింగ్టన్కు చేరుకున్న అమెరికా నూతన అధ్యక్షుడు. వర్జీనియాలో స్టెర్లింగ్లో ట్రంప్ నేషనల్ గోల్ఫ్ క్లబ్లో నృత్యం చేస్తున్న డొనాల్డ్ ట్రంప్.
అమెరికా అధ్యక్షుడిగా మరోసారి ఎన్నికైన డొనాల్డ్ ట్రంప్ సోమవారం మధ్యాహ్నం భారత కాలమానం ప్రకారం రాత్రి పది ముప్పై గంటలకు పదవి బాధ్యతలు స్వీకరించనున్నారు. దీనికోసం కుటుంబ సమేతంగా ఆయన ఫ్లోరిడా నుంచి వాషింగ్టన్కు సైనిక విమానంలో చేరుకున్నారు. నాలుగేళ్ల క్రితం అధికార మార్పిడి సమయంలో క్యాపిటల్ భవంతిపై తన మద్దతుదారులు చేసిన హంగామా నడుమ శ్వేత సౌధాన్ని ట్రంప్ వీడిన విషయం తెలిసిందే. ఈసారి ప్రపంచ దేశ ప్రముఖులు హాజరు కాబోతున్న ప్రమాణ వేడుకకు ఏర్పాట్లన్నీ పూర్తి చేశారు. విపరీతమైన చలి కారణంగా వేడుకను ఆరుబయట కాకుండా క్యాపిటల్ భవంతి లోపలే నిర్వహించనున్నారు. బూచాడొద్దమ్మ, చిన్నారులకు అల్లంత దూరంలో ఆకాశాన్ని అందుకోవాలనే ఉత్సుకత కల్పించకండి. అంతేకాని లేనిపోని భయాలను, అనవసర విషయాలను మెదడులోకి చొప్పించొద్దు. పిల్లలను పెంచడం అంటే జాతిని నిర్మించడమే. దాన్ని బాధ్యతాయుతంగా చేయాలి. మంచి పౌరులను ఉగ్గుపాలతో తయారు చేయాలి. మరి మీ పిల్లలను ఎలా పెంచుతున్నారు? రోడ్లపై బడి పిల్లలు ఎంత భద్రం? రెండు వేల ఇరవై మూడు ప్రమాదాల్లో మూడు వందల మంది మృతి, క్షతగాత్రులు పదకొండు వందల డెబ్బై ఐదు మంది. ట్రాఫిక్ పార్కుల ద్వారా విద్యార్థుల్లో అవగాహనకు రవాణా శాఖ కార్యాచరణ. హైదరాబాద్లో బోరబండ పరిధిలో పదకొండేళ్ల విద్యార్థి సైకిల్పై పాఠశాలకు వెళ్తుండగా ప్రైవేటు బడి బస్సు హఠాత్తుగా కనిపించడంతో ఆగి కింద పడిపోయాడు. బస్సు చక్రాలు మీది నుంచి వెళ్లడంతో మరణించాడు. జనగామ జిల్లా అడవికేశాపూర్లో బస్సు దిగుతుండగా బ్యాగు తట్టుకొని విద్యార్థి కింద పడింది గమనించని డ్రైవర్ ముందుకు వెళ్లడంతో టైర్ల కింద నలిగి మరణించాడు. రెండు వేల ఇరవై మూడు వివిధ కారణాలతో మృత్యువాత పడ్డ పాతికేళ్లలోపు వయసువారు నూట యాభై ఎనిమిది, రహదారిపై నడుస్తూ ఐదు, సైకిల్పై వెళ్తూ ఐదు వందల ఇరవై ఎనిమిది, ఇతర వాహనాల్లో వెళ్తూ ఏడు వందల ఇరవై నాలుగు, వాహనాలు నడుపుతూ. ప్రభాకర్ రావుపై మరో అస్త్రం, అమెరికా నుంచి రప్పించేందుకు ఎక్స్ ట్రడిషన్ ప్రయోగం. మరో నిందితుడు శ్రవణ్ రావుపై కూడా నేరస్తుల అప్పగింత ఒప్పందం అమలు చేయించే దిశగా కసరత్తు. ఫోన్ అక్రమ ట్యాపింగ్ కేసులో కీలక పరిణామం. డబుల్ ఇంజన్ సర్కార్తోనే అవినీతి రహిత పాలన, కిషన్ రెడ్డి కేంద్ర మంత్రి. ఆత్మహత్యలు వద్దు, కాంగ్రెస్ హామీలపై కొట్లాడదాం, రైతులకు మాజీ మంత్రి హరీష్ రావు సూచన. బందీల విడుదల షురు, గాజాలో మొదలైన కాల్పుల విరమణ ఒప్పందం. ఆనకట్టల భద్రతకు అత్యవసర ప్రణాళిక.